బర్మింగ్హామ్లో సెకండ్ టెస్ట్. ఇంగ్లాండ్ టాస్ గెలిచి బౌలింగ్ చూస్ చేసుకున్నారు. ఇండియాకి సాలిడ్ స్టార్ట్ కావాలని ఉంది. బట్ ఒక shock. K L Rahul twenty six బాల్స్కి just two runs చేసి అవుట్ అయ్యారు. కరుణ్ నాయర్ కంబ్యాక్ మ్యాచ్లో డీసెంట్ స్టార్ట్ ఇచ్చారు. హన్ ఫిఫ్టీ బాల్స్కి థర్టీ వన్ రన్స్ చేశారు. కానీ వికెట్ ఇచ్చేసిన విధానం మాత్రం disappointing. Yashasvi Jaiswal pure classic game. Eighty seven రన్స్లో aggression and grace. కానీ సెంచరీ ముందు స్ట్రోక్స్ ట్రాప్లో పడ్డాడు. సెంచరీ మిస్ అయింది. Shubman Gill century silent storm. One ninety nine బాల్స్లో one fourteen runs still not out. Patience, elegance and elevation. Cover డ్రైవ్కి ఇంగ్లాండ్ ప్లేయర్స్ కూడా అడ్మైర్ అయ్యారు. పంత్ క్విక్ ఫైర్ స్టార్ట్తో క్రౌడ్ని ఎక్సైట్ చేశాడు. జడేజా కామ్గా సపోర్ట్ ఇచ్చాడు శుభ్మన్ గిల్కి. Forty nine runs not out. India day one close అయ్యేసరికి three hundred and ten runs for five wickets. Bumrah లేకపోవడం ఒక మైనస్. కానీ గిల్ యాంకరింగ్ ఇన్నింగ్స్తో ఇండియా కంట్రోల్లో ఉంది. రేపు చూడాలి మరి ఏం జరుగుతుందో మ్యాచ్లో.